జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతిరోజు భగవద్గీతలోని శ్లోకాలను నేర్చుకుందంలో భాగంగా ఎనిమిదో రోజు మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగం నుండి ముప్పై మూడో శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీత శ్లోకాలను పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ముప్పై మూడో శ్లోకం. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ముప్పై మూడో శ్లోకానికి అర్థం. ఈ శ్లోకాలను అర్జునుడు కృష్ణుడితో చెప్తున్నాడు. మనం ఎవరికై ఈ రాజ్యమును, భోగములను, సుఖములను కోరుచున్నామో వారే ధన ప్రాణముల ఎడల ఆశలు వదులుకుని యుద్ధమునకు వచ్చి ఉన్నారు. ముప్పై నాలుగో శ్లోకం. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహ మాతులా స్వసురా పౌత్రాః శ్యాలాః సంబంధినస్తదా. ముప్పై నాలుగో శ్లోకం అర్థం. గురువులను, తండ్రులను, తాతలను, కొడుకులను, మనవలను, ఇతర బంధువులు అందరూ ఇచ్చట వచ్చి ఉన్నారు. ముప్పై ఐదో శ్లోకం. ఏతాన హంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజస్య హేతో హి కిం ను మహీకృతే. ముప్పై ఐదో శ్లోకానికి అర్థం. ఓ మధుసూదన, ముల్లోకాధిపత్యం కొరకైనా కూడా నేను ఎవరిని చంపను. ఇక ఈ భూమండలం విషయం చెప్పనేలా. అట్లే ఎవరైనా నన్ను చంపుటకు సిద్ధపడినా నేను మాత్రం వారిని చంపనే చంపను అని అర్జునుడు కృష్ణుడితో చెప్తున్నాడు. ముప్పై ఆరో శ్లోకం. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాత్ జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. ముప్పై ఆరో శ్లోకానికి అర్థం. ఓ జనార్దన, ధార్తరాష్ట్రులను చంపి మనం బాగుపడినది ఏమి? వారందరినీ చంపుట వలన మనకి పాపమే కలుగును కదా. ముప్పై ఏడో శ్లోకం. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ముప్పై ఏడో శ్లోకం అర్థం. కనుక ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తరాష్ట్రులను చంపుట మనకు తగదు. స్వజనులను చంపటం వలన మనకు సుఖం ఎలా కలుగును అని అర్జునుడు దుఃఖంతో కృష్ణుడితో చెప్పుతున్న శ్లోకాలు. ఈ విధంగా మనం ప్రతిరోజు భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను, అర్థాలను పఠించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.